ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయిందనమాట. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను. ఈరోజు ఈ గుడి చూసినందుకు హ్యాపీగా ఉందన్నమాట. ఈ గుడి ఇక్కడ అంటే స్వయంభూ కాదు, ఇక్కడ మామూలుగా మనోళ్ళు ఈ తోట వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు. చాలా బాగుంది. ఇక్కడ మనం భోజనాలు కానీ ఇలాంటివి ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయి. మామూలుగా శివరాత్రి రోజు ఇక్కడికి వస్తే బాగుంటుంది. చూద్దాము, నెక్స్ట్ శివరాత్రికి మనం ఇక్కడికి వద్దాం అనమాట. ఇంకా మనం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తున్నాము. టైం వచ్చేసి 2 అయిందనమాట. ఇంకా అందుకని ఇంక మనం బయలుదేరుతున్నాం ఇంటికి. పెట్రోల్ కార్డు నేను చూసుకోలేదు, పెట్రోల్ ఎంత ఉంది ఏంటి అని. మొన్న బాపట్ల వెళ్దామని చెప్పి మధ్యలో దాకా వెళ్ళాను, వెళ్ళి మళ్ళీ వచ్చాను అనమాట. ఆ రోజు 400 300 కొట్టించాను. ఇప్పుడు ఆల్రెడీ 100 కిలోమీటర్స్ తిరిగిందనమాట. మన బైక్ అయితే ఒక 45, 50, 45 రేంజ్ అట్లా వస్తుందన్నమాట. అంటే ఇంతకుముందు కొంచెం ఉంటుంది. అండ్ 3 లీటర్లు కాబట్టి 300 కొట్టించాము. అంటే యావరేజ్న ఒక 40 వేసుకోవచ్చు, అంటే 110 రూపీస్ కదా అదనమాట. ఇక్కడ బాగుంది ఈ ప్లేస్ అదనమాట. ఇంకా నాకు ఆకలేస్తుంది. టైము ఇంకా ఈవినింగ్ వద్దాము అంటే ఈవినింగ్ కుదరట్లేదు. ఈవినింగ్ మా వాళ్ళు వస్తారు, ఇంకా అన్నం తింటాము, 3 అవుతుంది. ఆ టైం కుదరట్లేదు. ఇదే కరెక్ట్ టైము. కాకపోతే మనం క్యారేజ్ అనేది 11కి ఇచ్చేసి 11 నుంచి మనం బయలుదేరితే 1 కల్లా బ్యాక్ రావచ్చు అనమాట. రేపు నుంచి అది అలా ప్లాన్ చేయాలి. 12కి ఇచ్చేస్తే ఏంటంటే కుదరట్లేదు, అది మ్యాటర్. అంటే మళ్ళీ కొంచెం దూరం వచ్చామనుకోండి, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పటికి టైం అవుతుంది కదా, కరెక్ట్గా తినాలి కదా. దీన్ని పట్టించుకొని తినకపోతే ఎలాగా, ఫుడ్ అనేది ఉండాలి కదా, కరెక్ట్గా తినాలి కదా. అదే మ్యాటరు. లాస్ట్ వరకు చూసినందుకు thank you. Subscribe చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అది నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అంటే మనం అందరూ యూట్యూబర్స్ లాగా మనం ప్రోటోకాల్ మెయింటైన్ చేయము. మనకి ఏది ఇష్టమైతే అది మాట్లాడుతూ ఉంటాం అన్నమాట. అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతూ ఉంటారు, మనం ఫాస్ట్గా మాట్లాడము. మనకు మనం ఏంటంటే అంతా రాసుకోమన్నమాట. రాసుకొని స్క్రిప్ట్ ఫాలో అవటం అట్లా ఏముండదు. ఏ టయాన్ని ఏం జరిగితే అది మాట్లాడుతూ ఉంటాం అన్నమాట. స్క్రిప్ట్ లేదు కాబట్టి ఇంకా మనకి ఒక్కోసారి గుర్తురావు ఆ మాటలు అనేది. అందరూ అంటుంటారు స్లోగా మాట్లాడుతుంటావు అది ఇది అని. స్లోగా మాట్లాడితే ఏమైద్ది, కాంటెంట్ మనం అన్నీ ఇలాంటి ప్లేసెస్ చూపిస్తే బాగుంటుంది కదా అని మనం అనుకున్నది చేస్తున్నాము, ఎవరేమి అనుకున్నా ఆ సాంగ్ ఉంది కదా, మనం ఉండే రాజ్యాన రాజు నువ్వు బంటు నువ్వు అని మన చంద్రబోస్ గారిది. ఆ పాట వింటున్నప్పుడు కొంచెం ఇన్స్పిరేషన్ వస్తూ ఉండిద్ది. ఎవరేమనుకుంటే మనకెందుకు, మనం చేయాల్సింది మనం చేస్తూ ఉంటే ముందుకెళ్తూ ఉంటే అదే దేవుడే ఉన్నాడు. ఇప్పుడు మనం ఈ గుడికి వస్తామని మనం అనుకున్నామా ఈరోజు? అనుకోలేదు కదా. అలాగా వచ్చామన్నమాట. అది మ్యాటర్. ఇదిగోండి మళ్ళీ ఎక్కడి నుంచి తీస్తున్నాను. మళ్ళీ మనం బ్యాక్ వచ్చామన్నమాట. బ్యాక్ వచ్చి మళ్ళీ ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ ఇంటికి వెళ్తుంటే మళ్ళీ గేట్ పడింది ఇక్కడ. ఇటు సైడ్ ఉన్నా నేను. ఈ గేట్ అనేది ఒక 5 మినిట్స్కి ఒకసారి పడుతూనే ఉండిద్ది, ఎందుకంటే ఒంగోలుకి ఇది మెయిన్ రోడ్, మెయిన్ రూట్ కదా అదనమాట. మనం ఇక్కడి నుంచి ఇంకా అటు వెళ్ళాను. అటు వెళ్ళి ఏదో ఊరుంది, మళ్ళీ ఆ ఊరు కొంచెం దూరం ఉన్నట్టుంటే మళ్ళీ ఇంకా ఇటు వచ్చేసాను అనమాట. ఇక్కడ 2 బోర్లు ఉన్నాయి, చూద్దాం. ఒక బోర్లో ఏమో వాటర్ కొట్టున్నాయి, బర్రెలకి దానికి వాటర్కి యూజ్ అయిద్ది అనమాట. ఇక్కడ ఒక బోర్ ఉంది, అక్కడ కొత్తగా ఒక బోరు కట్టారనమాట. ఇక్కడ ఈ బోర్లో వాటర్ రావట్లేదు, ఆ బోర్లో వాటర్ వస్తే ఇలా ఉంది. మనం కూడా కొడదాము, కొట్టి వాటర్ కొంచెం తగ్గినట్టున్నాయి, బర్రెలు తాగటానికి బాగుంటుంది కదా, వాటర్ కొడదాము. చూశాను, బాగున్నాయి వాటరు, మరీ ఉప్పులుగా ఏం లేవు, కొంచెం బాగున్నాయి. మా ఇంటి దగ్గర చిన్నప్పుడైతే మేము ఉప్పు నీళ్ళు, ఇయ్యే బోరు నీళ్ళే తాగేవాళ్ళం. ఈ బోరు అంత ఉప్పుగా ఏం లేవు కానీ బాగానే ఉన్నాయి. మరీ ఉప్పుగా ఉండేవి మా బోరు నీళ్ళు అయితే. అదనమాట. బోరుని చూడంగానే అప్పుడు రోజులు గుర్తొచ్చినాయి. ఇది కూడా ఇక్కడ బోరు, ఈ బోరు పోయింది కానీ ఇక్కడ ఉందేమో, అంటే పనిచేసిద్దిలా ఉంది. పనిచేస్తే ఇక్కడ ఎందుకు వేస్తారా బాబు మళ్ళీ అని అనుకోవచ్చు, అది నిజమే కదా. ఇక్కడ మామూలుగా బోర్లలో మామూలుగా బోరు అవి మొత్తం చేయి పెట్టేసి కొడితే గట్టిగా వాటర్ వచ్చాయి అన్నమాట. అవన్నీ మీకు చిన్నప్పుడు చేసే ఉంటారు అందరూ, అది గుర్తొచ్చింది. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారనుకోండి, మామూలు చేయి పెట్టి గట్టిగా కొడితే వాటర్ అనేది ఫుల్గా బయటికి వచ్చేస్తాయి కదా, అది మాత్రం బాగుంటుంది. ఇక్కడ ఎండగా ఉంది. మామూలుగా ఇక్కడ ఏమైనా జరిగితే ఇంక అసలు ఎవరన్నా తెలిసిన వాళ్ళు లేకపోతే ఇంకంతే. ఇదే ఈ ఏరియానే ఇట్లా ఉంటే నిర్మానుష్యంగా ఉంటుంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మనకి ఏమీ రాలేదు. ఏదన్నా ట్రైన్ వస్తుందేమో అని చెప్పి చూస్తూ ఉన్నాను. ఈ వీడియోని ఇప్పుడు దాకా చూసినందుకు thank you, thank you very much. మన ఛానల్ నుంచి ఇంకా డైలీ వీడియోస్ వస్తాయి. మన వెనక కనిపిస్తున్నది ఇది గేట్ అనమాట. మనం ఆ చివరి దాకా వెళ్ళాము, ఆ చివరి గుడి దాకా వెళ్ళాము అనమాట. గుడి దాకా వెళ్ళి ఇంకెట్లా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ 2500 volts danger అంట. ఇక్కడేమో స్పీడ్ బ్రేకర్ అని రాసింది. ఇంకెక్కడ చూపించడానికి ఏమీ లేదు. అటు పక్కకి వెళ్ళి పొలం చూపిద్దాము. పొలం ఇక్కడ వరి పెరిగింది. ఇక్కడ చూపిస్తాను చూడండి, వరి పెరిగింది అనమాట. వరి అనేది పెరిగింది ఇక్కడ. అదిగోండి వరి కంకులు వచ్చినాయి పైన, బాగుంది. ఇదంతా పెరిగింది అనమాట. అటు పక్క ఇంకా పెరగలేదు. అక్కడ మనకి ఒక గోడ కట్టేసి సంథింగ్ ఏదో ఉంది అనమాట. అది మ్యాటర్. గోడ కట్టేసి ఏంటో సంథింగ్ ఉంది. ఇంకా ఇక్కడ ట్రైన్ రాలేదు, ఎండగా ఉంది బాగా, అదనమాట. ఇప్పుడే ట్రైన్ వచ్చింది. ఈ ట్రైన్ ఏంటంటే ఆయిల్ ట్రైన్, ఆయిల్కి సంబంధించిన ట్రైన్ అన్నమాట. ఇండియన్ ఆయిల్ వాళ్ళది ఆయిల్ ట్యాంకర్లా ఉంది. మొత్తం ఫుల్ ఆయిల్ మొత్తం ఉన్నాయి. ట్యాంకర్ అనమాట. పెట్రోల్ అంట. పెట్రోల్ ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్తుంది. ఎంత పెట్రోల్ ఉందో చూడండి అసలు. ఎన్ని ట్యాంకులు ఉన్నాయి అసలు. ఎన్ని ట్యాంకులు పెట్రోల్ ఉంటే మనం ఒక ట్యాంక్ మన ఇంట్లో ఉంటే చాలు. ఎన్ని ఉన్నాయో చూడండి అసలు పెట్రోల్. ఇండియా మొత్తం నడవాలి అంటే పెట్రోల్ ఏదో కావాల్సింది. ఈ పెట్రోల్ మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ చేస్తారులా ఉంది. ఇటు సైడ్ నుంచి ఇంకో సైడ్కి వెళ్తుంది అనమాట. చెన్నై అక్కడికి వెళ్తుంది అనమాట. అది వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ గేటు తీస్తారు చూడాలి. ఇందాక ఇటు నుంచి వెళ్ళాను, నుంచి వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఇంక నుంచే వెళ్తున్నాను. మొత్తం పెల్లూరు అనమాట. పెల్లూరు సిటీ ఇది.
ఎట్లాగా మళ్ళీ మనం మెయిన్ రోడ్ మీదకి వచ్చేసాము. పెల్లూరులో నుంచి ఇట్లా వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మనం బ్రిడ్జి కింద నుంచి ఇక్కడ ఇటు నుంచి అటు వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ గురునాథేశ్వర స్వామి సమేత శ్రీ జ్వాలాముఖి అమ్మవారి అనుగ్రహ శక్తిపీఠం వార్షికోత్సవ మహోత్సవం అంట. ఇక్కడ ఎప్పుడో మరి అది రావెళ్ళ రాఘవ్ గారు, 17 డివిజన్ బూత్ కన్వీనర్. ఇక్కడ హోర్డింగ్స్ ఉన్నాయి. మనం ఇక్కడ ఇటు నుంచి ఇంకా మనం అటు సైడ్ వెళ్దాము.